Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, కువైట్లో ఏం జరిగినా ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ అన్నది ఖచ్చితంగా మీకు అన్నది తెలియచేస్తానని నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడే చెప్పినాను. ఈరోజు మనం వీడియోలో మనము కొత్తగా వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదంటే వాళ్ళ గురించి మనం చెప్పుకున్నామని నేను అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. తెలుసుకునే ముందు కన్నా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఫ్రెండ్స్ ఉంటే కన్నా లింక్ అనేది షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎందుకు చెప్తున్నాను అంటే పాత వాళ్ళు అక్కడ కువైట్ ఇంట్లో ఎలాంటి వాళ్ళు ఏమి అన్నది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటారు. మళ్ళీ రెండోది వచ్చి వాళ్ళు అరబ్బీ అన్నది బాగా నేర్చుకుంటారు. అవి రెండున మనకు కావాల్సింది భాష బాగా నేర్చుకుంటారు. వాళ్ళు 10 ఏళ్ళ 5 ఏళ్ళ చేసుంటారు. వాళ్ళ కాడ నుంచి పర్మిషన్ అన్నమాట, తనాదులు తీసుకొని నువ్వు అకామ కొట్టుకో అని వాళ్ళు తనాదులు ఇచ్చి అకామ మార్చుకోమని చెప్పింటారు. అట్లా చేసుకొని బయట వెళితే ఏ సమస్య ఉండదు. వేరే వాళ్ళ దగ్గర కఫేలను చూసి మీరు అకామ కొట్టించుకుంటారు, సమస్య అన్నది ఏమీ ఉండదు అట్లా వెళితే. ఇంకొచ్చింది రెండోది వచ్చి కొత్తగా వెళ్తారు, వాళ్ళకి భాష రాదు, బయట ఫ్రెండ్స్ అన్నది ఎక్కువ మందిని పరిచయం చేసుకుంటారు. వాళ్ళు ఏం నేర్పిస్తారో తెలీదు, వీళ్ళ జీవితాలు అయితే పాడు చేసేదానికి ప్రయత్నిస్తారు. అకామ లేకుండా భాష రాకుండా బయట పారిపోతే ఎలా పని చేసుకుంటావు, ఎలా ఫ్యామిలీని పోషిస్తావు, నీ భవిష్యత్తు ఏంటి, నీ పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి కూడా ఆలోచించేవు. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మీరు కోపగించుకున్నా కూడా నాకైతే నష్టం ఏమీ లేదు. జరిగేటివి జరగబోయేటివి అయితే నేనైతే 100% కరెక్టే చెప్తా, అబద్ధం ఏమీ లేదు. కువైట్లో జరుగుతూ ఉండే నేరాలైతే గన ఇవేనే అనిపిస్తుంది. అకామా లేని వాళ్ళు, అకామా ఉండి కువైట్ వాళ్ళు అకామా కోసి కువైట్ వాళ్ళ వల్ల ఇబ్బందులు పడిన వాళ్ళు 50% ఉంటే 100% అకామా లేకుండా బయట పారిపోయి వాళ్ళు ఏం చేయలేరులే అనే ఉద్దేశంతో వెళ్ళిపోయి మక్వర్లో పడి ఆడ నానా బాధలు పడేవాళ్ళు 100% ఉంటారు. వాళ్ళ గురించి అయితే కనుక నేను అలాంటి బాధలు పడద్దని అయితేనే నేను చెప్పగలుగుతా. అది మీ ఇష్టం, మీ ఇష్టం. ఎందుకప్పా అలా చెప్పింది ఇలా చెప్పింది అని అనుకుంటే అది మీ ఇష్టం, మీ నిర్ణయం. మీరు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయా లేదా అన్నది ఒకసారి మీరు చెప్పండి. ఇలాంటివే కదా జరుగుతూ ఉంటాయి. అకామ లేకుండా పారిపోతే నీకు వచ్చిన లాభం ఏంటి? నీకు వచ్చిన నష్టమే కదా, లాభం అయితే అస్సలు ఉండదు. కువైట్ వాళ్ళు నువ్వు ఇంట్లో నుంచి గడపలో నుంచి బయట పెట్టిన 10 నిమిషాలకే నిన్ను పట్టగలుగుతారు. ఎందుకు మక్బర్లో ఎత్తుకుపోయి నీ బతాకా పాస్పోర్ట్ అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎత్తుకుపోయి మక్బర్లో ఇచ్చేస్తారు, కేసు రాసేస్తారు. మా ఇంట్లో నుంచి 1000 దినార్లు ఎత్తుకొని పారిపోయింది, 1 కిలో బంగారు ఎత్తుకొని పారిపోయిందని వాళ్ళు అనవసరంగా పెడతారు. తప్పుడైతే కేసే పెడతారు. ఎందుకంటే నువ్వు చేసింది తప్పు కాబట్టి. అలాంటి వాటికి మనము వాళ్ళ దగ్గర ఒక మాట పడాల్సిన పనిలా, అనిపించుకోవాల్సిన పనిలా. ఎంత కష్టమైనా కానీ, ఎంత నష్టమైనా కానీ 2 సంవత్సరాలు పని చేసి ఇంక నువ్వు 6 నెలలకు వస్తావనంగా కానీ నువ్వు వాళ్ళతో కూడా చాలా మంచిదిగా ఉండి, మంచి వాళ్ళు కాకపోయినా మంచిగా వాళ్ళతో ఉండి, నేను మళ్ళీ వెళ్ళొస్తాననేది అయితే మర్చిపోకుండా నువ్వు వాళ్ళతో బాగా ఉండి రా. టికెట్ వాళ్ళే పెడతారు నీకు, నీకేం కావాలనేది అన్నీ కొనిస్తారు, వస్తారు. మన వాళ్ళకి తెలియదు, 10 ఏళ్ళు 5 ఏళ్ళు ఉన్నా కానీ ఖరాఖడ్డాయంగా చెప్పేస్తారు. నేను ఇంకగానే వెళితే గన నేను అస్సలు ఇంట్లోకి రాను మామ అని చెప్పేస్తారు. చెప్పిన దానివల్ల మనకు నష్టం కలుగుతుంది, వాళ్ళకేం నష్టం కలగదు. ఏం నష్టం కలుగుతుంది? మనం పోము రాము అంతే కదా అంటారు. వాళ్ళు టికెట్ తీయరు. కొందరు ఉంటారు, మొండి వాళ్ళు ఉంటారు. అప్పుడు చెప్పినాను కదా, ఎప్పుడో చెప్తూనే ఉన్నా, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మనము ఎన్నేళ్ళు ఉన్నా, సంవత్సరం ఉన్నా, 2 ఏళ్ళు ఉన్నా, 3 ఏళ్ళు ఉన్నా, పోయి నేను వస్తాననే మాటతోనే ఉండి రావాలా. వచ్చిన తర్వాత మీ ఇష్టం, వెళ్తారో వెళ్ళకపోతారో అన్నది మీ నిర్ణయము. ఏరే ఇంట్లోకి వెళ్తారా, వేరే వాళ్ళు వీసా తీస్తే వెళ్తారా అన్నది అది మీ ఇష్టం. మీ చేతి నుండి ఖర్చు పడకుండా మీరు రావాలని అనుకుంటే మటుకు ఖచ్చితంగా ఇది నేను చెప్పిన మాట అనేది అస్సలు మర్చిపోగాకండి. నేను వెళ్ళి మళ్ళీ వస్తాను, 2 నెలలు 3 నెలలు ఉండి ఖచ్చితంగా వస్తాననే మాటతోనే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివన్నీ పడి అనుభవం పడి వచ్చినాను కాబట్టి తెలియని వాళ్ళు కొందరు అలా చెప్పేస్తారు. మనం నిజం చెప్పేయాలా, కరెక్ట్గా చెప్పేస్తే వాళ్ళు ఎవరినైనా తెచ్చుకుంటారని. ఓకే చెప్పండి, వీడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కదా, మళ్ళీ వెళ్ళాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఒక ఇంట్లో ఒకే ఇంట్లో మంచోళ్ళు కానీ చెడోళ్ళు కానీ 4 ఏండ్ల 3 ఏండ్ల చేస్తూ ఉన్నారనుకో పని, నీకు అన్నీ అలవాటు అయిపోతుంది. ఏరే ఇంట్లోకి పనికి పోని ఇష్టం ఉండదు, ఏమో పోకూడదని రావచ్చు ఇంటికి. మళ్ళీ ఆ ఇంట్లోకే పోవాలని ఇంట్లో వాళ్ళు చెప్పచ్చు, లేదంటే నీ మైండ్ కూడా ఆడికే పోతే బాగుంటుందా, ఇంకా మా కొత్త కొత్త ఇళ్ళల్లోకి పోతా అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, జీతాలు ఇస్తారా ఇవ్వరా, ఎంత ఇస్తారు, ఏం ప్రాబ్లం ఉందో అన్నది నీకు తెలీదు. నీ మైండ్లో అలానే అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ వెళ్ళాలా, నేను రాను మామ మీ ఇంటికి రాను, మీరు మంచోళ్ళు కాదు, నువ్వు మంచిది కాదు, నేను రాను అని చెప్పి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ నీకు దేవుడు అనేది ఏదైనా అవకాశం ఇచ్చి వెళ్ళాలని అనుకున్నప్పుడు అప్పుడు ఫోన్ చేసి మామ నేను వస్తానంటే అప్పుడు కువైట్ వాళ్ళు ముఖాన్నే మాట్లాడతారు, చెద్దాబా నేను రాననింది, రాననింది మళ్ళీ వస్తుంది, మాకొద్దు మాకొద్దు అని అంటారు. అప్పుడు అన్నది అవకాశాన్ని మనమయ్యి దాన్ని అవకాశం వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరైనా సరే, పాతోళ్ళైనా కొత్త వాళ్ళైనా, డ్రైవర్లు కానీ పని మనుషులు ఎవరైనా సరే కానీ వెళ్ళి 2-3 నెలలు ఉండేసి, 2 నెలలు ఉండాను రా, ఇంకొక నెల కూడా ఉండి ఫోన్ చేసి చెప్పచ్చు, ఇంకా ఒక నెల లేటుగా వస్తా పని ఉండాది అని. అది చెల్లుతుంది.
అర్థమైందా? అర్థం చేసుకోండి. ఇలాంటివి కొన్ని కొన్ని తెలియకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ తెలుసుకోండి. ఇలాంటివన్నీ తెలుసుకోవాలా, కొత్త కొత్త అప్డేట్ తెలుసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే లింక్ అనేది షేర్ చేయండి. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు మళ్ళీ మళ్ళీ చూద్దామంటే దొరకదనమాట. యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ని విజిట్ చేయాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి Padma Venky YouTube channel 465 అనేది టైప్ చేస్తే నా ఛానల్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఏ వీడియోస్ కావాలన్నా మీరు తమ్నైల్ చూసి ఏ వీడియోస్ కావాలన్నా ఆ వీడియోస్ మీద నొక్కితే ఆన్ అయిపోతుంది. Okay friends, bye friends.